Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనము. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ప్రియమైన దేవుని బిడ్డారా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఈరోజు నిజమే, ప్రపంచంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇక్కట్లు, ఇబ్బందులు. ఎవరిని ఆశ్రయించాలి, ఎక్కడికి పరిగెట్టాలి, ఎవరి సహాయం కోరుకోవాలి, ఎవరు నన్ను అర్థం చేసుకుంటారు, ఎవరు నన్ను విడిపిస్తారు, ఎవరు నాకు ఆరోగ్యం అనుగ్రహిస్తారు, ఈ సమస్య నుంచి, ఈ బాధ నుండి, ఈ యొక్క అలజడి నుండి ఎవరు నన్ను విమోచిస్తారని ఆందోళనతో పరిగెడుతున్నామా మనుషుల వైపు, లేక సహాయం కొరకు ఇతరుల వైపు పరిగె చూస్తున్నామా? దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు, యెహోవాను ఆశ్రయించువాడు, నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవానికి ఆశ్రయంగా ఉండు. నిజమే, ప్రతి పరిస్థితిలో యెహోవాను ఆశ్రయించడం మనం నేర్చుకోవాలి. ఆయన యొద్ద విచారణ చేయటం మనం నేర్చుకోవాలి. మొదటిదిగా, ప్రప్రథముగా దేవుని సన్నిధిలో మోకరించి ఏ సమస్య, ఏ ఇబ్బంది, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి అనారోగ్య బాధ వచ్చినా, అనుకోనని ఉపద్రవం సంభవించినప్పుడు వెంటనే యెహోవాను చేరుకోవాలి. పరిగెట్టుకొని యెహోవా సన్నిధిలో మోకరించి ప్రభువా నాకు సహాయం చేయని విచారణ చేయాలి. హృదయం కుమ్మరించాలి. విరిగి నలిగిన హృదయం యెహోవాకు ఇష్టమైన అర్పణ. ఎప్పుడునూ యెహోవాని తృణీకరించిన వాక్యం సెలవిస్తుండగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలంలో ఈ యొక్క శ్రేష్టమైన సూత్రం మనం నేర్చుకుందాం. యెహోవాను నమ్ముకుందాం, ఆయన్నే ఆశ్రయిద్దాం, ఆయన యొద్ద విచారణ చేద్దాం, మన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరిద్దాం. గొప్ప మేలు, ఆశీర్వాదము, దీవెన పొందుకుందాం. 8వ వచనంలో, వాడు జలము యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అతడు కాలువల ఓరను దాని వేళ్ళు తనును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. ఈరోజు నిజమే, ఏ పరిస్థితుల్లో వర్షం లేని కాలంలో కూడా మనము సారం కలిగి పచ్చగా ఉంటాము, చింత నొందేది లేదు, కాపు మానము. కానీ ఎల్లప్పుడూ చిగురిస్తూ పచ్చగా దేవుని మహిమార్థమై జీవించుటకు ఆయన నమ్ముకుందాం, ఆయన ఆశ్రయిద్దాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రేమ పరలోకపు తండ్రి, ఉదయకాలపు శ్రేష్టమైన వాగ్దానం మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. యెహోవా నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రయంగా ఉండునని సెలవిచ్చినారయ్యా. ఆ కృప ప్రార్థనలో ఏకీవించడం అందరికీ దయచేయండి అయ్యా. ప్రభువా, అయ్యా, మీ యొద్ద ఉచ్చారణ చేయనప్పుడు, మిమ్మల్ని నమ్ముకున్నప్పుడు తండ్రి, జలము యొద్ద నాటబడిన చెట్టు వలె తండ్రి అయ్యా ఉంటామయ్యా. ఎల్లప్పుడూ తండ్రి పచ్చగా ఉంటామయ్యా. ప్రభా, దేనికినే వెట్ట కలిగిన భయపడక తండ్రి, పచ్చగా ఉండి తండ్రి, వర్షం లేని సంవత్సరం ప్రభా చింతపడక తండ్రి, కాపు మానక ఎల్లప్పుడూ తండ్రి అయ్యా ప్రభా తండ్రి కాపుతో ప్రభా, ఫలములతో ప్రభా జీవించుటకు ఈరోజు నీ బిడ్డలందరికీ కృప దయచేయమని, దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, నెమ్మది, భద్రత ప్రార్థనలు ఏకీభవించిన వారికి అనుగ్రహించమని మీ నామానికి మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కయాంజాల.